ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శ్రీ గురుభ్యో నమః. ఆకాశవాణి శ్రోతలందరికీ నమోవాకాలు. జ్ఞానయోగం, కర్మయోగం, కర్మ సన్యాస యోగాలలో చెప్పిన విషయాలను ఆచరించడం చాలా కష్టమైన విషయమని అందరికీ తెలుసు. స్వార్థం లేకుండా కర్మలను ఆచరిస్తూ కర్మ ఫలితాలను వదిలివేయటం అంత తేలికైన పని కాదు. జ్ఞాన సాధనకు అవలంబించాల్సిన శారీరక మానసిక క్రియ గీతలోని 6వ అధ్యాయంలో చెప్పబడింది. ఇదే ఆత్మ సంయమ యోగం. ఆత్మ సంయమ యోగం అని చెప్పే ఈ అధ్యాయానికే ధ్యానయోగం అని కూడా పేరు. జగన్మాయ అనే ఈ మహాచక్రానికి మనస్సే కేంద్రస్థానమట. దీనిని పట్టుకొని నిగ్రహించగలిగితే సృష్టి మాయ మనల్ని బాధించకుండా తప్పుకుంటుందట. సాక్షాత్తు వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి చెప్పిన మాటలివి. మామూలుగా నడవటంలో ఎవరికైతే బాగా దిటవు, దృఢత్వం ఉంటుందో అలాంటి వారే పరిగెత్తడంలో కూడా సమర్థులవుతారు. అలాగే మొదట స్వీయమైనటువంటి ధర్మాలను ఆచరిస్తూ కర్మజ్ఞానం కలిగి ఆ పైన ఇంద్రియ వికారాలను విడిచిపెట్టి కర్మ ఫలితాలను సన్యసించిన కర్మయోగిగా, జ్ఞానిగా ఎవరైతే ఎదుగుతారో వారే ధ్యానయోగానికి అర్హులవుతారు. గణితాన్ని గమనించండి. గణిత అభ్యాసంలో ఒక స్థాయి దాటి మరొక స్థాయికి, దాని స్థాయి దాటి మరొక స్థాయికి గుణిస్తూ శేషాన్ని ఏ విధంగా అయితే రాబడతారో, కృష్ణుడు కూడా మోక్ష కాముగుడికి దానిని సాధించాల్సిన విధంలో ఒక అధ్యాయం తర్వాత మరొక అధ్యాయం, ఒక అధ్యాయం తర్వాత మరొక అధ్యాయం అదే క్రమంలో ప్రబోధిస్తూ ఉన్నారు. ఈ అధ్యాయం, ఈ 6వ అధ్యాయం, దీంట్లో ఆత్మ అంటే పరమాత్మ స్వరూపం కాదు, మనస్సు అని అర్థం. మనస్సును క్రమంలో నియంత్రించడం ధ్యానం మూలంగా లభించేటువంటి ఒకానొక యోగం. ఒక్కొక్కసారి ప్రశాంత సముద్రంలాగా ఉండే మనస్సు కొన్నిసార్లు భయాలతో, బెదిరింపులతో నిండి ఉంటుంది. ప్రశాంతమైన స్థితిలో గనక మన మనస్సు ఉంటే మనం స్వర్గాన్ని చూడగలం. అలజడి అల్లకల్లోలంగా మన మనస్సు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మన జీవితం అంతా కూడా నరకమయంగా అనిపిస్తుంది. అందుకే మనస్సును స్వాధీనం చేసుకోగలిగితే మనం నిజంగా ధన్యులమైనట్టే అంటాడు గీతాచార్యులు.
మనస్సును స్వాధీనం చేసుకోవడం అత్యంత కష్టమైన ప్రక్రియ. దీనిని ఏకాగ్రతతో కట్టడి చేస్తే తప్ప ఇది స్వాధీనం కాదు. దైవాన్ని నిరంతరం ధ్యానించడం చాలా కష్టమైనటువంటి పని. ఏకాగ్రమైన మనస్సును నిరంతరాయంగా ఇష్టదైవం పైన లగ్నమయ్యేట్లుగా మరల్చడాన్నే ధ్యానం అంటారు. దీని ఆచరణకు ఒక నిర్దిష్టమైన నియమం ఉందిట. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశాశ్చానవలోకయన్. గీత నిర్దేశించిన యోగాచరణం ఇది. ధ్యానం చేయదలుచుకున్న వాళ్ళు ఎలా ఉండాలో చెప్తోందన్నమాట ఈ శ్లోకం. ధ్యానం చేయదలుచుకున్నప్పుడు స్థిరంగా పద్మాసన బంధంలో కూర్చోవాలిట. శరీరాన్ని, శిరస్సును, కంఠాన్ని నిటారుగా ఉంచాలిట. దిక్కులు చూడకుండా నాసికాగ్రం వైపు అంటే ముక్కు చివరి వైపుకు తిన్నగా దృష్టిని కేంద్రీకృతం చేయాలిట. ఆలోచనలు మొత్తాన్ని విడనాడి ప్రశాంతమైనటువంటి హృదయంతో నిర్భయంగా వ్రతనిష్టతో నిశ్చలంగా మనస్సును నిగ్రహిస్తూ భగవానుని యందు బుద్ధి నిలపాలిట. నెమ్మది శ్వాసలతో పరమాత్మే పరమగతి అనే నమ్మకంతో కూర్చోవాలిట. ఇది ధ్యానం యొక్క నియమం. ఏకాంత ప్రదేశంలో కూర్చోవాలిట, ఒంటరిగా కూర్చోవాలిట, ఆశ వదులుకోవాలిట, ఇతరుల నుంచి దేనిని స్వీకరించకూడదట. పరిశుభ్రమైన ప్రదేశంలో దర్భాసనం పైన కానీ లేదా ఏదైనా మెత్తని ఆసనం పైన కానీ కూర్చొని ఆత్మదృష్టిని, ఆపై పరమాత్మ దృష్టిని మనస్సును తగులుకునేట్లుగా చేయాలిట. నాగరికత పెరిగి శాస్త్ర సాంకేతిక ప్రగతి కట్టలు తెంచుకొని రాత్రింబగళ్లను కూడా జయించి ధనార్జనలో మునిగి తేలుతున్నటువంటి మనకంటే పాశ్చాత్యులకి ఇవాళ తారక మంత్రంలాగా దొరికినటువంటి ఆరోగ్య సూత్రం యోగం అంటుంటామే, యోగం అంటే ఇదే. తనను తాను తెలుసుకోవడమే యోగం. తనను తాను తెలుసుకోగలిగిన వాడే తన అవసరాలను కొంతమేరకు గుర్తించగలుగుతాడు. గాలిలో దీపంలాగా మన మనస్సు కోరికలు అనేటువంటి సుడిగాలిలో ఎప్పుడూ అల్లకల్లోలంగా ఉంటుంది. గాలి తగ్గితే దీపశిఖ జాజ్వల్యమానంగా ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ ఉంటుందో ఆ విధంగానే మనం కోరికలను గనక అదుపు చేసుకున్నామా నిశ్చలత్వంతో ప్రశాంతత సమకూరుతుంది. కోరికలను అదుపు చేసుకోవాలంటే వైరాగ్య భావన ఒక్కటే మార్గమట. మోహపు మమకారాన్ని వదులుకోవడమే వైరాగ్యం అంటారు. విమానం పైకి లేవాలంటే నేలను వదిలిపెట్టాలి, పడవ ప్రయాణించాలి అంటే లంగర్ను విడిచిపెట్టాలి. అలాగే కోరికల నుంచి మనస్సును మనం వదిలించుకుంటే ఇలాంటి ప్రశాంతత వస్తుందన్నమాట. ఇలా వదిలించుకోవాలంటే కొంత అభ్యాసం కావాలి. దీనినే ఆత్మ సంయమ యోగంలో భగవానుడు మనకు ప్రబోధిస్తూ ఉన్నాడు.
అధికంగా భోజనం చేసేవారికి, అధికంగా నిద్రపోయేవారికి, బొత్తిగా భుజించని వారికి ధ్యానం యోగం వల్ల ప్రయోజనం సమకూరదట. అధికమైన నిద్రాహారాలు తమోగుణాన్ని కలిగిస్తాయి. తమోగుణం కలవాడికి జ్ఞానం బోధపడే అవకాశమే లేదు. ఆకలి తీరని వాడి పరిస్థితి కూడా అంతే. రామకృష్ణ పరమహంస యతీంద్రులు చెప్తూ ఉంటారు, ఆకలితో అలమటించేవాడికి మొట్టమొదట అన్నం పెట్టి ఆకలి తీర్చాలిట. ఆకలితో ఉండే సమయంలో వేదాంత బోధ అనుచితమైనది అని చెప్తాడు పరమాత్మ. మితమైన ఆహారము, నడక, నడత, మితమైన నిద్ర, జాగరణము ఇవన్నీ కూడా యోగ సాధనకు భూమికై దుఃఖ నివారణానికి హేతువులవుతాయిట. యోగశాస్త్ర రహస్యం ఇదే. ఈ యోగం ఆహార వ్యవహారాల నియమాలను కూడా సూచిస్తోంది. మనస్సు నిర్మలం కావాలంటే అది స్థానం ఏర్పరచుకుని ఉన్న శరీరం కూడా క్రమనియతిలో ఉండాలి. శాశ్వత సుఖాన్ని, శాశ్వత సత్యాన్ని గీతాచార్యులు ఈ యోగంలో ప్రతిపాదిస్తూ ఉన్నారు మనకి. మనం ఎంత విచిత్రమైన స్థితిలో ఉన్నామంటే భక్తి, ఆధ్యాత్మికత ఈ మాటలు ప్రస్తావిస్తే చాలు, ఇప్పటి నుంచేనా అంటూ ఎప్పటికప్పుడు వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ చివరికి అలౌకికమైనటువంటి ఆ పరమాత్ముని అనుభూతిని కనీసం రుచి చూడకుండానే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు చెప్పినట్లుగా బాల్యమంతా కూడా ఆటలతో, పాటలతో లేదా లౌకిక విద్యల మోతలతో గడిచిపోతూ ఉంటోంది. ఇక యవ్వనం కోరికల వలయంలో చిక్కి సుఖాల అన్వేషణలో తనివి తీరకుండానే తరిగిపోతోంది. వృద్ధాప్యమన్నా జ్ఞానం వైపు నడిపిస్తుందా అంటే అప్పటికీ కూడా మన మనస్సు జాగృతం అవ్వదు. ఇంకా ఆస్తుల కోసమో, బంధాల కోసమో, భౌతిక వస్తువుల కోసమో, ఆరోగ్యం కోసమో పరితాపం, లేదా గడిచిపోయిన జీవితపు జ్ఞాపకాల వ్యర్థ పునశ్చరణలతో కాలక్షేపం. పరబ్రహ్మణి కోపి నసక్త అంటారు ఆదిశంకరులు. ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనకు వయస్సు అర్హత కానే కాదంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. సత్యం పట్ల ఎప్పుడు బుద్ధి మరలుతుందో వెంటనే ఆ వైపుకు నడవాలిట. చిత్తం చాలా చంచలమైనటువంటిది. ఉపేక్ష చేస్తే మళ్ళీ మరో దారి పడుతుంది. సరైన సమయంలో ఒక్కొక్కసారి రుజుమార్గంలో కనుక పెట్టామా, పట్టాలెక్కించామా, ఇక దారి తప్పదు, జీవితం సార్థకమవుతుంది. రామకృష్ణ పరమహంస చెప్పే ఉదాహరణ ఈ విషయంలో చక్కగా సరిపోతుంది. ఒక పిల్లవాడు రాత్రి నిద్రకు ఉపక్రమిస్తూ వాళ్ళ అమ్మతో మాట్లాడాడట. అమ్మా, నేను మూత్రానికి వెళ్ళవలసిన వచ్చినప్పుడు నన్ను నిద్రలేపు అని చెప్పాడట. వెంటనే ఆ తల్లి బిడ్డను అనునయిస్తూ, నాయనా, నువ్వు మూత్రానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు నీ అంతట నువ్వే నిద్రలేస్తావు అని చెప్పిందట.
జ్ఞానం, ధర్మాచరణ ఈ రెండూ మన అవసరాలు. వాటి అవసరం రాగానే బుద్ధి మనల్ని హెచ్చరిస్తుంది. వెనువెంటనే జాగరూకతతో ప్రయత్నం చేసి జ్ఞాన సిద్ధి కోసం అనువైనటువంటి కర్మలను ఆచరిస్తూ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. విఘ్నులు నడిచినటువంటి ధర్మ మార్గం అదే. వాల్మీకి మొదలైన ఋషులు, విశ్వామిత్రుడు మొదలైన పాలకులు సైతం ఈ మార్గాననే నడిచిన విషయాన్ని మనమంతా కూడా గుర్తుంచుకోవాలి. ధ్యాన యోగాన్ని గురించి పరమాత్మ ప్రబోధిస్తూ ఉంటే అర్జునుడికి మరొక అనుమానం కలిగింది. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవత్ దృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం అంటూ ప్రశ్నించాడు. హే కృష్ణ, చంచలం హి మనః ప్రమాధి బలవత్ దృఢం. చంచలమైన మనస్సు అటూ ఇటూ బలవంతంగా లాగేస్తూ ఉంటుంది. దానిని నిగ్రహించడం గాలిని పట్టుకున్నంత కష్టం. చిక్కుతున్నట్లుగా చిక్కి గాలి ఎలాగైతే చిక్కకుండా ఉంటుందో మనస్సు పరిస్థితి కూడా అంతే. జ్ఞాన ప్రభావం వల్ల రుజుమార్గంలోకి వస్తున్నట్టే ఉంటుంది, అంతలోనే ఇంద్రియాలు లాగుతాయి, జ్ఞాన చేతనను కోల్పోతాం. ఓ కృష్ణ, నువ్వేమో మనస్సును నిగ్రహించమంటున్నావు, నా మనస్సేమో మహా చపలంగా ఉంది. మనస్సును నిలువరించేందుకు కర్తవ్యం ఏమిటి, ఏ ధర్మాచరణ చేయాలి అని అడిగాడట. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అంటూ సూక్ష్మంగా కృష్ణుడు జవాబు చెప్పాడు. ఈ చిన్న జవాబు వెనక చాలా వేదాంతం ఉంది, జటిలమైన కార్యాచరణ ఉంది, శాశ్వతమైన తత్వం ఉంది. కృష్ణుడు అర్జునుడికి చిట్కా వైద్యంలాగా జ్ఞాన ప్రబోధ చెయ్యలే. ప్రయత్నించమని, ఆలోచించమని, అనుభవించమని సత్య ప్రమాణాలను సూచించాడు. లోకంలో ఇతరుల చేత ఎన్నో సహాయాలు ఎంతమందో పొందవచ్చు, కానీ రెండిటిని మాత్రం స్వీయ అనుభూతితోనే, స్వీయ ప్రయత్నంతోనే పొందాలిట. ఆ రెండూ ఏమిటో తెలుసా? మొదటిది ఆకలి, రెండవది జ్ఞానం. మన ఆకలి తీరాలంటే మన చుట్టూ ఎంతమంది ఎన్ని విధాలుగా నిబ్బరం చేకూర్చే మాటలు చెప్పినా, ఎలాంటి సహాయాలు చేసినా కుదరదు. స్వయంగా భోజనం చేస్తేనే ఆత్మారాముడికి శాంతి కలుగుతుంది. జ్ఞానం కూడా అంతే. గురువులు జ్ఞాన మార్గాన్ని కేవలం సూచిస్తారు. ఆ మార్గంలో ప్రయాణించి లక్ష్యాన్ని చేరే బాధ్యత మాత్రం మనదే. జ్ఞాన మార్గం వైపు మనస్సును నడిపించాలంటే అభ్యాసాన్ని, వైరాగ్య భావనను అలవర్చుకోవాలి అంటూ శ్రీకృష్ణుడు చేసినటువంటి ప్రబోధ యొక్క ఆంతర్యం ఇదే. పూర్వం ఒక చక్రవర్తి చాలా గొప్పగా రాజ్యపాలన చేస్తూ ఒక కోరిక జనించిందట ఆయనకి. ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా లేనంతగా అద్భుత రీతిలో ఒక నూతనమైనటువంటి రాజభవనాన్ని నిర్మించాలనుకున్నాడు.
డబ్బుకు కొదవే ఉంది, అసలుకే చక్రవర్తి. వాస్తు పండితులను, ఉత్తమమైనటువంటి స్థపతులను, శిల్పులను ఎంతోమందిని రావించాడు. సుందరంగా ప్రాసాదాన్ని తీర్చిదిద్దాలా అని పని పులమాయించాడు. ధనాన్ని లెక్క చేయకుండా కోటకు మెరుగులు దిద్దారు వారంతా కలిసి. విశాలమైనటువంటి గదులు, ధగధగలాడే రత్నకాంతులు, ఆకాశాన్నంటే గోపురాలు, చరువరాతి అరుగులు, మధ్య మధ్య అలంకరణలు, కాంతులీనే దీపాలు, సుందర చిత్రాలు వెరసి ఇంద్రభవనాన్ని తలదన్నే విధంగా ఉంది ఆ రాజప్రాసాదం. గృహప్రవేశ ఘడియ రానే వచ్చింది. రాజు తన యొక్క రాజ దర్బారు ఘనతను గొప్పవాళ్ళందరికీ చూపించాలా అని కోరుకున్నాడు. చుట్టుపక్కల ఉండే రాజులను, పండితులను, మంత్రులను, సామంతులను, వాస్తు జ్యోతిష విద్వాంసులను, వేదవేత్తలను మొట్టమొదట ఆహ్వానించాడు. పెద్ద పెద్ద వారందరితోటి సభ కొలువు తీరింది. నవగ్రహ వాస్తు హోమాలు, దేవతా పూజలు, బ్రాహ్మణుల యొక్క మంత్రాలు హోరెత్తిస్తూ ఉన్నాయి. అట్టహాసంగా అర్చన పూర్తయింది. ఆహ్వానితులందరూ కూడా రాజదర్బార్లో కలేదిరుగుతూ అందచందాలను ప్రస్తుతిస్తూ ఉన్నారు. అంతలోనే రాజు ఆహ్వానితులందరినీ ఉద్దేశించి ఒక ప్రకటన చేశాడట. ఓ మహాపండితులారా, చాలా కాలాన్ని ధనాన్ని వెచ్చించి అనేక మంది పండితులను సంప్రదించి అత్యంత శ్రద్ధతో ఈ భవనాన్ని నిర్మించాను. గొప్పవాళ్ళైనటువంటి మీరు మరింత నిశితంగా పరిశీలించి ఏవైనా లోపాలు ఉన్నట్లయితే సూచించండి. వెంటనే చక్కదిద్దించి దోషరహితమైనటువంటి రాజప్రసాదంగా దీన్ని తయారు చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. దయతో అందరూ కూడా తగు సూక్ష్మ పరిశీలన చేసి సలహాలు ఇవ్వండి అంటూ వేడుకున్నాడు. పండితులు మరింతగా శోధించారు. తప్పులేవీ కనిపించలే. ఎక్కడా తప్పులేవు అంటూ ముక్తకంఠంతో బదులిచ్చారు. దోషాలు ఎంతమాత్రమూ లేనందుకు రాజు కూడా పొంగిపోయాడు. అంతలోనే ఒక స్వరం వినిపించింది. ఓ మహారాజా, రెండు దోషాలను తమరు గుర్తించలేకపోయారు అంటూ ఒక సాధుస్వరమది. ఎక్కడో మూలన కూర్చున్నటువంటి సాధువు మాట్లాడుతూ ఉంటే సభ అంతా కూడా నిశ్శబ్దంగా ఉండిపోయింది. రాజు ఆసక్తిగా సాధువు మాటల్ని ఆలకిస్తూ, ఓ మహానుభావ, బాగా అర్థమయ్యేట్లుగా చెప్పండి అని కోరాడు. మహారాజా, రెండు శాశ్వతమైనటువంటి దోషాలను తమరు గుర్తించలేకపోతున్నారు. ఈ భవన యజమాని ఎప్పటికైనా మరణించి తీరతాడు. ఇది మొదటి దోషం. ఈ భవనం కూడా కొన్నాళ్లకు కాలగర్భంలో కలిసిపోతుంది. ఇది రెండవ దోషం అని చెప్పాడు ఆ సాధువు. భౌతిక సంపదలను, భౌతిక బంధాలను, బంధుత్వాలను, భోగాలను, ఐశ్వర్యాన్ని, విలాసాలను, చివరకు ఈ శరీరాన్ని కూడా శాశ్వతం అని నమ్మి అల్పకాలికమైనటువంటి ఆనందం కోసం అలమటించేటువంటి మానవ సహజ ప్రవృత్తి ఆ చక్రవర్తికి అర్థమైంది. వెంటనే వైరాగ్య భావన కలిగింది. సాధువుకు నమస్కారం చేశాడు.
దోషాలు అనేటువంటివి పంచభూతాత్మకాలైనటువంటి దృశ్య పదార్థాలలో ఎక్కడా ఉండవట. ఈ కథ నిర్వచనం అదే. కేవలం మన మనస్సులోనే ఉంటుంది దోషం. మనల్ని మనం నిలువరించుకోవడమే మోక్షసిద్ధికి త్రోవ అని గీతాచార్యులు ఈ ధ్యానయోగంలో చాలా విస్తారంగా వివరించాడు. మనస్సును నిగ్రహించుకోవడానికి ధ్యానయోగంలో 5 మహోపాయాలు సూచించబడ్డాయి. యతో యతో నిశ్చరతి మనశ్చంచలం అస్థిరం. మనస్సు అలా అలా బయటికి పోతూ ఉంటుంది. అలా బయటకు పోయినప్పుడల్లా దానికి హితవు చెప్పి దానిని మరలా సరైన మార్గంలోకి తీసుకురావాలిట. ఇది మొదటి ఉపాయం. అశాశ్వతాలైనటువంటి భౌతిక వస్తువుల పట్ల, సంపదల పట్ల మనస్సును తగులుకోనీయకుండా వైరాగ్య భావన కలిగి ఉండాలిట. ఇది రెండవ ఉపాయం. దొంగని గనక మనం గమనిస్తూ ఉన్నామంటే అతడు దొంగతనం చేయలేడు. అలాగే మన మనస్సు ఒకవేళ ఇంద్రియ ప్రభావాలకు లోనై పరుగులు పెడితే దానిని అలాగే వదిలివేసి ఆత్మదృష్టితో తదేకంగా గమనిస్తూ ఉండాలిట. బుద్ధితో కనుక జాగ్రత్తగా మనం మన చర్యలను గమనిస్తూ ఉంటే మనం ఎంతో కాలం ఇంద్రియాలకు చిక్కుపడమట, వైరాగ్య భావన కలుగుతుంది. ఇది మూడవ ఉపాయం. సమస్త ప్రపంచాన్ని భగవత్ స్వరూపంగా, ఆత్మస్వరూపంగా గుర్తించి తాదాత్మ్య భావనతో మెలగగాలట. ప్రతి వస్తువునందు కూడా భగవంతుణ్ణి దర్శించి ఆత్మానందం పొందాలిట. ఇది నాలుగవ ఉపాయం. ఇక ఐదవ ఉపాయం ఉన్నదే, అది అద్వైత స్థితి. అద్వైత స్థితి పొందిన వారికి మనస్సుకి ఆత్మకి తేడా ఉండదు. ఇలాంటి స్థితి పొందిన వారికి వికారాలు అనేవి జన్మించనే జన్మించవు. ఈ జన్మలోనే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. వెరసి ధ్యాన ఫలం కలగాలంటే అభ్యాసము, వైరాగ్యము అనేవి ఉపకరణాలుగా గ్రహించమంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మంచి పని చేసిన వారికి ఎప్పుడూ కూడా చెడు సంభవించదు. చెడు అన్నది లోకాన లేనే లేదు. ఇది కృష్ణ నిర్వచనం. దైవ కార్యాన్ని ఏ కొంచెమైనా ఆచరించినప్పటికీ కూడా అందులో రవంత కూడా వ్యర్థం కాదట. మన ఆధ్యాత్మిక శక్తి అక్షయంగా ఉండి రానున్న కాలంలో మన యొక్క ఉత్తమ స్థితికి కారణమవుతుందట. సదాచార సద్గుణ సంపన్నుడికి వినాశము ఎప్పటికీ కలుగుదట. సంసారం అనేటువంటి భయంకరమైన దుఃఖ దవాగ్నిని ఆత్మజ్ఞానము అనేటువంటి చల్లని వర్షంతో ఆర్పివేసి అలౌకికమైనటువంటి బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ధన్యత పొందమని పరమాత్ముడు ప్రబోధిస్తున్నాడు. లోక సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.